Hello and welcome to MeeDhanu. ఇవాల్టి స్పెషల్ పిల్లలకు ఎంతో నచ్చే జొన్న మరమరాలతో చిక్కీ. ఇది చాలా హెల్దీ అండ్ ఇంట్లో ఈజీగా చేసుకునే రెసిపీ. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా జొన్న మరమరాల చిక్కీ ఎలా చేయాలో చూద్దాం రండి. చిక్కీ చేయడానికి మెయిన్ బెల్లము మరమరాల రేషియో పర్ఫెక్ట్గా ఉండాలి. రేషియో వచ్చి త్రీ is to one, అంటే త్రీ కప్స్ maramaralu తీసుకుంటే వన్ కప్ బెల్లం తీసుకోవాలి. ముందుగా మరమరాలను జల్లించి పక్కన పెట్టుకోండి. జనరల్గా బజార్లో దొరికే చిక్కీలో కలర్ అండ్ షుగర్ కలుపుతారు. దానికన్నా బెస్ట్ మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఇంట్లోనే తయారు చేయవచ్చు. ఇప్పుడు ఒక పాన్లో జొన్న maramaralu రోస్ట్ చేసుకుందాము. అవునండి, లైట్గా వేడి చేయడం కాకుండా క్రంచీగా అయ్యే వరకు రోస్ట్ చేయండి. మీకు టెక్స్చర్ మంచిగా రావాలంటే. ఇవి జొన్నలతో చేసిన maramaralu కాబట్టి హెల్దీ కూడా. పిల్లలకు చాక్లెట్స్ ఇచ్చే బదులుగా ఒక టెన్ మినిట్స్ టైం తీసుకుని ఇలా చేసి పెట్టండి, హెల్దీగా అండ్ టేస్టీగా. ఇలా క్రంచీగా అవ్వాలి. ఇంక వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు పాకం కోసం ఒక పాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి వేయడం వల్ల చిక్కీకి మంచి షైనింగ్ వస్తుంది, బజార్లో అమ్మే వాటిలాగా. దీనిలోకి ఒక కప్పు చిన్నగా తురిమిన బెల్లం వేయండి. బెల్లం విషయానికి వస్తే లైట్ కలర్లో ఉండే వైటిష్ కలర్ బెల్లంలో కెమికల్స్ యాడ్ చేస్తారు. సో దాన్ని అవాయిడ్ చేయడం మంచిది. మనం ఇంట్లో తయారు చేస్తామంటే దానిలో బెస్ట్ పార్ట్ ఏంటి అంటే మనం మంచివి చూసి యూస్ చేస్తాము. గ్యాస్లో ఫ్లేమ్లో ఉంచి ఈ ప్రాసెస్ అంతా చేయాలి. చాలామంది పాకం సరిగ్గా కుదరట్లేదని తంటాలు పడతారు. ఏమి లేదండి, సింపుల్ ప్రాసెస్. ముందుగా బెల్లం చిన్న చిన్న ముక్కలు ఏమైనా ఉంటే అన్నిటినీ మెల్ట్ చేయండి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. అప్పుడు లైట్ కలర్ వస్తుంది బజార్లో అమ్మే వాటిలాగా. ఒకవేళ అలానే వదిలేస్తే కిందన బెల్లం కుక్ అవుతుంది, పైన అలానే ఉండిపోతుంది కుక్ అవ్వకుండా, అండ్ రంగు కూడా డార్క్ వస్తుంది. చాలామంది వాటర్ వేసి బెల్లంని కుక్ చేస్తారు. దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, బెల్లం డార్క్ కలర్ వస్తుందని, ఎందుకంటే వాటర్ వేయడం వల్ల ఎక్కువసేపు కుక్ అవుతుంది. రెండోది, మీరు బెల్లం పెద్ద పెద్ద ముక్కలుగా ఉంచి అలానే పాకం పడదామని ట్రై చేస్తే అది టైం తీసుకుంటుంది. సో అది మెల్ట్ అవటానికి వాటర్ వేయాల్సి వస్తుంది. ఇక్కడ నేను అందుకనే చాలా చిన్న చిన్నగా కట్ చేసి ఉంచుకున్నాను బెల్లంని. ఇలా బబుల్స్ రావడం స్టార్ట్ అయిన తర్వాత ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని ఒకసారి పాకం చెక్ చేయండి.
ఇలా స్ట్రెచ్ అవుతుందంటే ఇంకొంచెం సేపు పాకం కుక్ అవ్వాలి. పాకం మరీ గట్టిగా కూడా అవ్వకూడదు. ఇలా కట్ చేస్తే వెంటనే టూ పీసెస్ లాగా కట్ అయ్యే వరకు ఉంచితే చాలు. ఇప్పుడు దీనిలోకి హాఫ్ కప్ ఎండు కొబ్బరి పొడి, two tablespoon rose petals వేసి ఒకసారి మిక్స్ చేసి వేయించి పక్కన పెట్టిన జొన్న maramaralu, హాఫ్ టీ స్పూన్ సోంపు వేసి అన్నిటినీ బాగా మిక్స్ చేయండి. ఇవి వేయడం వల్ల టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఒక స్క్వేర్ షేప్లో ఉండే ఏదైనా టిన్కి ఇలా నెయ్యి అప్లై చేసి మనం ప్రిపేర్ చేసిన మరమరాలను వేసి ఇలా ఫోర్ సైడ్స్ ఈక్వల్గా స్ప్రెడ్ చేయండి. ఈ ప్రాసెస్ అంతా కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేయాలి. చెయ్యి కాలకుండా కొంచెం నెయ్యి అప్లై చేసుకుని అప్పుడు ఇలా స్ప్రెడ్ చేయండి. ఇదే ప్రాసెస్లో మీకు కావాలంటే రౌండ్ లడ్డూ షేప్లో కూడా ప్రిపేర్ చేయవచ్చు. ఫైవ్ మినిట్స్ సెట్ అవ్వటానికి ఉంచిన తర్వాత ఇలా డీమౌల్డ్ చేసి మీకు కావాల్సిన సైజులో కట్ చేసి ఎంజాయ్ చేయండి. అంతే అండి, టేస్టీ అండ్ హెల్దీ జొన్న మరమరాల చిక్కీ రెడీ అయింది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal thousand subscribers. Thanks for watching our videos.